హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Ramya's Vlogs. ఇవాళ గోరు చిక్కుడు కొబ్బరి ఫ్రై ఎలా చేయాలో చూద్దామండి. కానీ ఇది చాలా ఫైబర్ ఉంటుంది. గోరు చిక్కుడు తీసుకున్నాను అనమాట. అది కట్ చేస్తున్నాను. ఆ చివర ఈ చివర కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇవి కొంచెం టైం టేకింగ్ అయినా టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. గోరు చిక్కుడు కొబ్బరి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు దీనికోసమని ఒక హాఫ్ కిలో కొబ్బరి ఒక గోరు చిక్కుళ్ళు తీసుకున్నానండి. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ తీసి బ్యాక్ పార్ట్ తీసి మిగతాదంతా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకోవాలన్నమాట. కానీ ఇది చాలా ఫైబర్ ఉంటుంది, చాలా మంచిదండి. హెల్త్కి కూడా చాలా మంచిది, డైజెషన్ చాలా మంచిది. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్నవి 2 టైమ్స్ అలా వాష్ చేసుకుని ఒక మంచినీళ్ళలో పెట్టుకుని స్టవ్ వెలిగించి దాని మీద ఈ గిన్నె పెట్టుకుని అందులో కొంచెం ఉప్పు వేసి మనం ఉడకబెట్టుకోవాలండి. ఇవి డైరెక్ట్గా వేపకూడదండి, ఇలా ఉడకపెట్టుకుని వేపుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఆకలి వేయాలంటారనమాట. ఉడకబెట్టుకుని అప్పుడు దీన్ని స్ట్రైనర్ చేసి అప్పుడు వేపుకోవాలండి. ఇలా ఉడకపెట్టుకుని రెడీగా ఉంచుకోవాలి. ఈ లోపల ఇది ఉడుకుతుండగా ఒక కబ్బ చెక్క అవసరం అవుతుందండి. దాన్ని కొట్టి చిన్న చిన్న ముక్కల కింద చేసి మిక్సీ పట్టుకుని రెడీ ఉంచుకోవాలండి.
చూస్తున్నారు కదా, కొబ్బరి కూర రెడీ అయిపోయిందండి. ఈ లోపల ఇది బాయిల్ అవుతూ ఉంటుంది అన్నమాట. గోరుచిక్కుళ్ళు బాయిల్ అవుతుంది, స్టార్ట్ అయ్యింది. ఇలా మొత్తం ఒక 10 మినిట్స్కి మనకి అది మగ్గిపోతుంది అన్నమాట. గోరుచిక్కుడు ఇలా మగ్గిపోయిన తర్వాత మనం దీన్ని స్ట్రైనర్లో వేసుకుని రెడీ చేసుకోవాలని. చూస్తున్నారు కదా, ఇలా ఉన్నది మగ్గిన తర్వాత ఎలా ఉంటుందో చూడండి. చూసారా, ఇది మగ్గిపోయిందనమాట. ఆల్మోస్ట్ మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు స్ట్రైనర్ చేసేసి స్ట్రెయిన్ చేసేద్దాము. చేసేసిన తర్వాత చూడండి, ఇలా మొత్తం అంతా స్ట్రెయిన్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని అందులో కొంచెం సరిపడినంత ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసుకుని వెల్లుల్లిపాయలు, కొన్ని వెల్లుల్లిపాయలు ఫ్లేవర్ కోసం అనమాట. వెల్లుల్లిపాయలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకుని ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని వేపుకోవాలండి. ఇది అది మగ్గపెట్టడానికి తాలింపు అన్నమాట. ఇవన్నీ వేసుకుని వేపుకుని లైట్గా పసుపు, ఉప్పు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం గోరుచిక్కుళ్ళలో వేసాం కదా కల్లుప్పు, దాన్ని తగ్గట్టుగానే ఉప్పు వేసుకోవాలండి. కానీ టేస్ట్ మటుకి చాలా బాగుంటుందండి, అసలు వదిలిపెట్టం అన్నమాట, మనం అంత టేస్టీగా ఉంటుంది అన్నమాట. కరివేపాకు కూడా వేస్తాను చూసారా. ఈ ఫ్లేవర్స్ అండి, చాలా మంచి ఫ్లేవర్స్ అన్నమాట ఇవి. ఇలా వేపుకున్నాక కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని మనం ఆల్రెడీ మగ్గ పెట్టుకుని ఉంచుకున్నాం చూసారా గోరుచిక్కుళ్ళు, అవి వేసేయాలన్నమాట. అందులో వేస్తే ఈ తాలింపులో అవి బాగా మగ్గి మంచిగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత ఈ గోరుచిక్కుళ్ళు వేసేయాలన్నమాట. ఇలా వేసేసుకుని బాగా ఒక 20 మినిట్స్ అయినా పడుతుందండి ఇది వేగడానికి. ఇది వేగిన తర్వాత చూద్దాము.
చూస్తున్నారు కదా, ఇది ఆల్మోస్ట్ వేగిపోయిందండి. ఓ 20 మినిట్స్కి వేగిపోయిన తర్వాత మనం రెడీ చేసుకున్న కొబ్బరి కూరను చూసారా, అది కూడా వేసేసి ఇంకో 10 మినిట్స్ మనం వేయించుకుంటే కరెక్ట్గా గోరుచిక్కుడు కొబ్బరి ఫ్రై సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది అన్నమాట. ఇవాళ సాటర్డే కదా, మా ఇంట్లో ఇదే. ఇలా మంచిగా కలుపుకోవాలండి అందులో కలిసేలాగా. చూస్తున్నారు కదా, గోరుచిక్కుడు కొబ్బరి ఫ్రై రెడీ. 10 మినిట్స్కి ఇలా రెడీ అయిపోయిందండి. అందులో బాగా వచ్చింది. రెడీ. Please subscribe please.